మహబూబాబాద్ జిల్లా మరిపేట మండలం పురుషోత్తమాయగూడెం గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాజకీయ నాయకులు నూకల నరేష్ రెడ్డి మృతి కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని మంత్రి సీతక్క అన్నారు ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ కీలక నేతగా ఉన్నారని ఆయన మరణం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ నూకల నరేష్ రెడ్డి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా బ్లాక్ మండల గ్రామ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ప్రతి సందర్భంలో ఆడబిడ్డల హక్కున చేర్చుకునే వ్యక్తి గత రెండు నెలల క్రితం అంటే వరదలు వచ్చినప్పుడు అప్పుడే లాస్ట్ సారి నేను వారిని కలవడం జరిగింది వారి మరణం మమ్మల్ని తీవ్రంగా కలిసి ఇలా మరణిస్తారని మేము ఊహించలేదు వారి కుటుంబానికి మరి పరమర్శ చేసి వారి కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది అదేవిధంగా మరొక సోదరుడు మరి ఉదయచందర్ గారు ముక్కల ఉదయ చంద్ర గారు కూడా నాకు చాలా చాలా అత్యంత ఆత్మీయ సోదరుడు ప్రతి సందర్భంలో అందుటి ఉండేవాడు నేను ఉద్యమం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక్కడ మొబ్బాద్ కోర్టులో తిరిగేటప్పుడు కూడా నేటి సందర్భాల్లో నాకు తోడుగా ఉన్నటువంటి వ్యక్తి ఇద్దరు కూడా హఠాత్తుగా ఇలా మరణించడం మమ్మల్ని మొబ్బాద్ జిల్లాలో చాలా నష్టం జరిగింది పార్టీ పరంగా అదే కాకుండా మాకు కూడా వ్యక్తిగతంగా కూడా నాకు వారిద్దరితో ఇరవై సంవత్సరాల అనుబంధం ఉంది ఆ రోజు నేను అందుబాటులో లేకపోవడం రాలేకపోయినా కాబట్టి ఈరోజు వారిని వారి కుటుంబాలను పరామర్శించి మరి వారికి ధైర్యాన్ని ఇవ్వడం కోసం ఇక్కడికి రావడం జరిగింది వారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తి